హలో అండి, welcome to our channel. ఈరోజు cocopeat brick గురించి తెలుసుకుందాం. అసలు ఇది ఎలా తయారవుతుంది, ఎలా వాడుకోవాలి. ఒక 5 kgs cocopeat బ్రిక్ని మీకు ఎలా కోకోపీట్గా మార్చుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే, కాదని నేను అనను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని బట్టి కొన్ని నాకు తెలుసు. మా స్టోర్కి వచ్చినప్పుడు కూడా ఇది ఏంటి, ఎంత వస్తుంది ఇలా అడుగుతుంటారు.
ఇప్పుడే
కాబట్టి మీకు ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నా. ఒక బ్రిక్ని మనం తీసుకున్నట్టయితే ఎంత cocopeat మనం కలెక్ట్ చేసుకోవచ్చు
ఇట్లా పడుకోబెట్టేసి పోయి.
చూస్తున్నారు కదా. ఇది 5 kgs cocopeat brick అండి. నెమ్మదిగా ఒక హోల్స్ లేనటువంటి బ్లాక్ టబ్లో కానీ దేంట్లో పెద్ద దాంట్లో వేసి ఇలా వాటర్ వేస్తూ ఉంటే ఊడిపోతూ ఉంటుంది, విచ్చిపోతూ ఉంటుంది అంతా. చాలా త్వరగా cocopeat లాగా తయారైపోతుంది ఇది. చూస్తున్నారు కదా, పై పైన అంతా ఇలా ఈజీగా వస్తుందండి. లోపలికి వెళ్తున్న కొద్ది కొంచెం హార్డ్గా ఉంటుంటుంది.
ఇంకా కొన్ని పొయ్యాలి మేడం దీంట్లో.
దాని మీద కూడా మనం పైన అంతా తీసేసుకొని మళ్ళీ వాటర్ వేయాలి.
కొన్ని పోసేయి మరి. రేపు అయినాక నేను పొలం.
ఈ cocopeat bricks ఇంకా లూజ్గా మనకు కొన్ని నర్సరీలలో దొరుకుతూ ఉంటుంది cocopeat బ్యాగ్లో. ఈ రెండింటికి కొంచెం తేడా ఉంటుందండి. అది ఏంటి అంటే నేను చెప్తాను. ఈ cocopeat bricks వచ్చేసి ఎండిపోయిన కొబ్బరికాయ పీచు ఉంటుంది కదా, దానితో తయారు చేస్తారు. అందుకే ఆ కలర్ చూడండి, ఖచ్చితంగా కొబ్బరి పీచు కలర్లో ఉంటుంది, కలర్ ఏమాత్రం మారకుండా ఉంటుంది. ఇకపోతే మనం బ్యాగ్స్లో లూజ్గా కొనుక్కుంటాం కదా, అది ఎలా వస్తుందంటే వాడి పడేసిన కొబ్బరి బొండాలు ఉంటుంది కదా, పచ్చిగా ఉంటుంది వాటిది పొట్టు, వాటి నుండి తీస్తారు. అది ఆ పొట్టంతా కూడా ఇంకా యూనిట్ దగ్గర కుప్పలు కుప్పలుగా వేస్తారు. అందులో నుండి కొబ్బరి నార బయటికి తీస్తారండి. ఆ నారతోని ఇవి తాడ్లు ఇంకా చాలా చాలా ఐటమ్స్ తయారు చేస్తూ ఉంటారు. వాటన్నిటికీ పంపిస్తారు. అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవ్వకపోయినా ఆ పీచుని రకరకాలుగా సేల్ చేసుకుంటారు వాళ్ళు. దాని నుండి వచ్చిన పొట్టే మనకి సేల్ చేస్తూ ఉంటారు. అయితే cocopeat brick చేసుకోవడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే, చూసారా, ఇది ఒక నెక్స్ట్ డే మేము ఒక రోజంతా వాటర్ వేసేసి పక్కన పెట్టేసాము.
ఇది కలిపి చూడు అంతా ఎట్లుంది. ఇవ్వనా?
నెక్స్ట్ డే ఎంత టబ్బు మొత్తం నిండిపోయింది.
కొంచెం ఉంటుంది మేడం.
ఇంకా లోపల కూడా అది తడవకుండా ఉన్న బ్రిక్ అలా ఉంటుంది, మీరు చూడండి. దాన్ని కూడా కొన్ని వాటర్ పోస్తూ మళ్ళీ చేసుకోవచ్చు.
ఇదంతా ఒక బస్తాకి ఎత్తేసి.
అయితే ఈ మనం లూజ్గా కొనుక్కొచ్చేవి ఏంటంటే యూనిట్ దగ్గర కుప్పలు కుప్పలుగా వేసి ఉంటాయి కదా, అవి ఎప్పటికో కానీ బ్యాగ్స్లో ఫిల్ చేయరు. వాటిలో అప్పటికే స్నేల్స్ అవి ఇవి అన్నీ చేరి అదంతా కంటామినేట్ అయిపోయి ఉంటుంది. మనము అది తెచ్చుకొని రెడ్ సాయిల్ కలిపి గార్డెన్లో వాడామనుకోండి, చాలామంది కంప్లైంట్ అదే, మా పార్ట్స్లో అన్ని స్నేల్స్ కనిపిస్తున్నాయని. నేను ఎప్పుడు అది వాడానండి, స్టార్టింగ్లో వాడాను, ఆ తర్వాత మొత్తం తీసేసి ఇంకా బ్రిక్సే యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఏ విధంగా కూడా కంటామినేట్ ఒకసారి ఒక కుండీలోకి వచ్చిందంటే ఇంకా అన్నీ స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి ఎక్కడ రెడ్ సాయిల్ కానీ మంచిది తెచ్చుకోవాలి. మన సాయిల్లో వాడిన దాంట్లో కూడా ఇలాంటివి అనగా అనిపిస్తే పక్కకు పెట్టేసేయాలి, కొన్ని రోజులు ఎండలో వేసేయాలి. అలా మనం కాపాడుకోవచ్చు. ఈ బ్రిక్స్ అయితే ఇంకా ఎంత నిండుతుందో చూడండి. 25 kgs bag, మేము పాటింగ్ మిక్స్ ఇచ్చే బ్యాగ్ ఫుల్ అయిపోయింది, ఇంకా అంత వచ్చేసింది. నేను ప్రిపేర్ చేయించే పాటింగ్ మిక్స్ కూడా నేను ఇదే cocopeat bricks నుండి తీసుకుంటాను. మీకు ఇంకా ఒకటి బ్రిక్స్లో ఏంటంటే సాల్ట్స్ అన్నీ రిమూవ్ చేసి మనకు ఇస్తారండి. దానివల్ల మనకి మొక్కలకి హాని కలగదు. ఇలా 1 kg bricks కూడా దొరుకుతాయి ఆన్లైన్లో. 1 kg 179 అలా ఉంది. 5 kgs ఇది మన దగ్గర కూడా స్టోర్లో ఉన్నాయి. రేట్ ఎంతనో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. 5 kgsవి అవైలబుల్గా ఉన్నాయి, చాలా తక్కువ రేటు. చాలామంది యూట్యూబర్స్ కూడా 1 kg 150కి అలా అమ్ముతున్నారు. మన దగ్గర వాళ్ళ దగ్గర రెండు కొంటే ఎంత రేట్ అవుతుందో అంతకంటే తక్కువలో మీకు 5 kgs వస్తుంది. మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో చూడండి, వీలైతే ఆర్డర్ చేయండి. నెంబర్ కూడా ఇస్తాను, ఆన్లైన్లో కూడా ఎక్కడికైనా పంపించగలమండి. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. అంటే రాబోయే సీజన్లో మీకు చాలా చాలా డిస్కౌంట్ ఉంటుంది, ఓన్లీ నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి వీడియోస్ వెళ్తాయండి, లేకపోతే వెళ్ళవు. వీడియోస్ అసలు వ్యూస్ ఎక్కువ రాకపోతే నాకు కూడా ఛానల్ క్లోజ్ చేయాలని చాలాసార్లు అనిపిస్తుందండి. ఓకేనండి, thank you for watching.